వికారాబాద్ జిల్లా వాగులో కొట్టుకొచ్చిన వ్యక్తి గమనించి కాపాడిన గ్రామస్తులు. వీరిశెట్టిపల్లి బ్రిడ్జి వద్ద ఘటన. వికారాబాద్ జిల్లా తాండూరులో ఉధృతంగా ప్రవహించిన కాగ్నా నది వాగులో ఓ వ్యక్తి కొట్టుకొచ్చాడు. గమనించిన గ్రామస్తులు తాళ్ల సాయంతో వ్యక్తిని ఒడ్డుకు చేర్చి కాపాడారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని వీరిశెట్టిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన ప్రాథమిక సమాచారం మేరకు యాలాల మండలం అగ్గనూరు గ్రామానికి చెందిన నర్సయ్య అనే వ్యక్తి కాగ్నా నదిలో కొట్టుకుంటూ వచ్చాడు. వీరిశెట్టిపల్లి గ్రామ సమీపంలోని చెక్ డ్యాం వద్ద చేతులెత్తి మునుగుతూ తేలుతూ కనిపించడంతో గ్రామస్తులు అప్రమత్తమయ్యారు. గ్రామస్తులు వాగులో దూకి అతన్ని పట్టుకునే ప్రయత్నం చేశారు. వాగులోకి తాడు విసిరి నర్సయ్యను ఒడ్డుకు చేర్చారు. వెంటనే నూట ఎనిమిదికి సమాచారం అందించి ఆసుపత్రికి తరలించే ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం నర్సయ్యకు ప్రాణాపాయం తప్పినట్లు తెలిసింది. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. గ్రామస్తులు చేసిన సాహసానికి పలువురు అభినందనలు తెలిపారు.
వాడు దమ్ము కొట్టుకున్నాడు రాజు. వాడు దమ్ము కొట్టుకున్నాడు.
అరే ఫోన్ చేయనా ఎవరికైనా తాడు తెస్తారు రప్పన. అక్కడ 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 జరుగు. అరే అక్కడ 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 ఓ. అరే ఉన్నాడు, ఫోన్ చేయనా, బస్ స్టాండ్లో ఉన్నాడు. ఏమాపా?
అరే మామ తొందర.
ఇక్కడ రా, ఇక్కడ రా. అరే ఎవర్రా రే? ఇక్కడ రా, ఇక్కడ రా. అక్కడ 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 జరుగు, అక్కడ జరుగు, అక్కడ జరుగు, అక్కడ జరుగు.
ఇంటికి వస్తాను.
గడ్డినా పట్టుకుంటే ఆగుతాడా లేకుంటే పోతాడు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.